Hi friends, welcome to my channel friends. ఈరోజు మన వీడియోలో వచ్చేసి రాగి పిండి బెల్లంతో మంచి టేస్టీ రుచిగా ఉండే స్వీట్ ఒకటైతే చూపిస్తాము ఫ్రెండ్స్. చూడండి ఎంచక్క నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయిద్ది. బెల్లము రాగి పిండితో ఓన్లీ ఆయిల్ ఏం అప్లై చేయట్లేదండి. హెల్త్కి కూడా చాలా మంచిది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంచక్క తినచ్చు. చూస్తాను చూడండి ఎలా చేస్తారో చూపిస్తాను. ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో రాగి పిండి తీసుకున్నానండి నేను ఒక కప్పు. మీరు దేంతో ఒక గ్లాస్తో అయినా మీ కాడ ఏ కొలత అయినా ఒకటి తీసుకోండి. చూడండి, నేనైతే కప్పు అయితే రాగి పిండి తీసుకున్నానండి. మనం రాగులు కూడా మిక్సీ చేసుకొని తీసుకోవచ్చు. పిండి అలా తీసేసుకొని లైట్గా ఉన్నట్టు లేనట్టు సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే మనకు కర్నెక్కకుండా ఉంటుందండి పిండి అనేది. ఆ విధంగా వేసుకొని స్పూన్ తోటి మొత్తం కలిపేసేసుకోవాలి. కొద్దిగా చూడండి, ఆ విధంగా ఉన్నట్టు లేనట్టు అలా వాటర్ వేసేసుకొని కలుపుకోవాలండి. పిండి మరి జావ అవ్వకుండా ఉంటుంది. జావ అయితే ఏంటంటే మనకి స్వీట్ అనేది బాగా రాదండి. చూడండి, ఆ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటా వాటర్ అనేది కలుపుకోవాలి. ఆ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటా కలుపుకుంటే ఏంటంటే మనకి పిండి అనేది జావ అవ్వదు, పర్ఫెక్ట్గా వస్తుందండి పిండి. ఆ విధంగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటా కలుపుకోండి. చూడండి, ఆ విధంగా మొత్తం కలిపేసేసుకోవాలి. పిండికి దానికి వాటర్కి బాగా పడితే ఏంటంటే మనకి స్వీట్ అనేది బాగా వచ్చిద్దండి. మనం పిండి బాగా అలా చేత్తో కలుపుకోవాలి. చూడండి, ఉండలు కట్టకుండా బాగా పొడి పొడిగా వచ్చేంత వరకు మనం బాగా అలా కలుపుకోవాలి. మనం చేత్తో పట్టుకుంటే ఉండ అనేది రావాలండి. అప్పుడు మనకి పిండి సరిపోయిద్ది. వాటర్కి మనం కలుపుకున్న పిండికి ముద్ద చేస్తే ముద్ద అవ్వాలండి పిండి అనేది. చూడండి, నేను ఇంకా ఆయిల్ కానీ ఏమీ లేదండి. దాని పిండిలో వాటర్ వేసి అలా కలిపేసేసుకోవాలి. మొత్తం సరిపోయిద్ది. ఒక బౌల్ అయితే తీసేసుకొని ఒక స్టీల్ గిన్నె కానీ జనవసిరి గిన్నె కానీ అలా తీసుకొని దాంట్లో సగం త్రానికైతే వాటర్ అయితే పోసేసుకోవాలండి. సగం త్రానికి పోసుకోవాలి. అలా పోసుకొని తడి క్లాతు చూడండి, అలా తడి క్లాత్ తీసుకొని అలా పిండేసుకోవాలి. మొత్తం నీట్గా గట్టిగా పిండేసుకొని ఆ గిన్నె మీద మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. నీట్గా లూజ్ అనేది లేకుండా టైట్గా దారం తాడుతోటి అలా కట్టేసేసుకోవాలండి. ఇలా చేసుకుంటే ఏంటంటే మనకి రాగి పిండి బెల్లం స్వీటు చాలా రుచిగా ఉంటుందండి. హెల్త్కి కూడా మనం ఉడకబెట్టుకుంటున్నాం కాబట్టి చాలా మంచిది. ఆరోగ్యానికి కూడా అరుగుదల కూడా తొందరగా అయిద్ది మనకి ఈ విధంగా చేసుకుంటే. చూడండి, ఆ పిండి మొత్తం మనం ఆ క్లాత్ మీద వేసేసుకోవాలి మొత్తం. చూడండి, అలా మొత్తం వేసేసుకోవాలి నీట్గా.
పైకి అనేసుకోండి, కింద వెడల్పు కాకుండా పైకి అనుకుంటే సరిపోయిద్దండి. మొత్తం ఆ క్లాత్ మొత్తం ఫోల్డ్ చేసేసుకోవాలండి. అలా మొత్తం ఫోల్డ్ చేసేసుకొని దాని మీదకి సరిపడా బౌల్ అయితే పెట్టేసుకోవాలి కొద్దిగా ఎత్తుది. చూడండి, అలా మొత్తం ఫోల్డ్ చేసేసుకోవాలి నీట్గా. చేసుకుందాక బౌల్ కొద్దిగా ఎత్తుగా ఉండేది పెట్టుకోవాలండి. అలా బాల్ ఇచ్చి పెట్టేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా పెట్టుకున్న తర్వాత గ్యాస్ అయితే వెలిగించుకొని సిమ్ములో పెట్టుకోవాలండి. మరీ హైలో కాకుండా మీడియంలో పెట్టేసుకోవాలి ముందు. తర్వాత కొద్ది ఒక 5 నిమిషాలు ఆగి కొద్దిగా హైలో పెట్టుకోండి, సరిపోయిద్ది. సింపులేనండి, ఈజీయే. ఒక అరగంట అయితే పట్టిద్దండి పిండి ఉడికేలేక మనకి. చూడండి, ఆ విధంగా ఉడికిందాక చూపిస్తున్నాను. అరగంట అయింది నాకు. చూడండి, ఎంత ఉడికితే అంత బాగుంటుందండి స్వీటు. మనకి పిండి ఉడికితే మంచి స్మెల్ వస్తుందండి రాగి పిండి అనేది. చూడండి, ఆ విధంగా చూపిస్తున్నాను ఎలా వచ్చిందో. బాగా పైన డాలుగా వచ్చింది చూడండి ఉడికి. గెంటితో కానీ చాకుతో కానీ మీరు అలా స్ప్రెడ్ చేసేసి చూసుకోవచ్చు. చూడండి, ఉడికిపోయింది. మళ్ళీ మనం క్లోజ్ చేసేసి ఒక 5 నిమిషాలు ఉంచుతాం కాబట్టి బాగా పట్టేసిద్దండి పిండి అనేది. ఇంకా ఆఫ్ చేస్తే హీట్గానే ఉంటాయి కాబట్టి ఆయిల్ వాటర్ అయ్యి సరిపోతాయి. అలా క్లోజ్ చేసేసి మళ్ళీ 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఆ విధంగా అయితే ఒక క్లాత్ గుడ్డ అయితే తీసుకొని కాలుతుందండి, చిన్నగా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి గిన్నె అనేది. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే రాగి పిండి అనేది బాగా పూర్తిగా ఉడికిపోయింది. పూర్తిగా ఉడికిందో లేదో చూసుకొని తీసుకోండి, లేకపోతే కడుపులో నొప్పి వచ్చిద్దండి రాగి పిండి అనేది ఉడకపోతే. చూడండి, ఆ విధంగా మొత్తం ఉడికిన దాన్ని తీసేసి ఒక బౌల్ తీసేసుకొని దాంట్లోకి ఈ పిండి మొత్తం వేసేసుకోవాలి. అలా ఇలా మొత్తం వేసేసుకోండి. మొత్తం వాటర్ అనేవి అడుగునుంటే అవి పడకుండా చూసుకొని వేసుకోవాలి. చూడండి, అలా ఉండలు లేకుండా మనము మొత్తం అలా చేసుకోవాలి గెరిటతోటి. చూడండి, అలా ఉండలు లేకుండా పొడి పొడిగా చేసుకోవాలండి. ఇవి వేడి మీద ఉన్నప్పుడే మనం బెల్లం అనేది కలుపుకోవాలి నీట్గా.
ఇంకా ఆ విధంగా వచ్చినప్పుడు కలుపుకోవాలి.
బెల్లం కలిపేసుకుంటే దానికి మనం పిండికి బాగా పట్టిద్దండి, వేడి మీద ఉంది కాబట్టి. చూడండి, నేను ఒక కప్పు రాగి పిండికి అరకప్పు బెల్లం అయితే తీసుకున్నాను, సరిపోయిద్ది మనకి ఆ తీపు. ఇంకేం పంచదార కానీ ఏం వేయట్లేదండి, నెయ్యి కానీ ఏం అవసరం లేదండి, నూనె కానీ ఏం అవసరం లేదు దీంట్లోకి. ఓన్లీ రాగి పిండి అలా బెల్లము వేడి వేడి పిండిలో అలా కలిపేయండి, కరిగిపోయిద్ది సింపుల్గా. నేను బెల్లం వేసేటప్పుడు దీంట్లో 3 యాలక్కాయలు వేస్తానండి, మంచి స్మెల్ కోసం. అలా బెల్లం వేసుకునేటప్పుడు దంచి కానీ బెల్లంతో కానీ వేసుకుంటే ఏంటంటే మనకు యాలక్కాయలు బాగా నలిగి మనం పిండిలో కలుపుకోవటానికి కూడా బాగా సరిపోతాయి. చూడండి, ఆ విధంగా మొత్తము పిండి బెల్లం మొత్తం కలిపేసేసుకోవాలి.
ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. మొత్తం నీట్గా వేడి మీద కలుపుకోండి, కాలుతుంది చూసుకొని గెరిటతోటి అలా కలుపుకొని. నాకు కాలిందండి, అందుకని నేను గెరిటతోటి కలుపుతున్నాను. వేడిగా ఉంటుంది కదండి పిండి అనేది, అందుకని ఆ వేడి మీద కలిపేస్తే ఏంటంటే మనకి రాగి పిండి బాగా పట్టేసిద్ది బెల్లానికి. చూడండి, ఆ విధంగా మొత్తం కలిపేసేసుకోవాలి. స్ప్రెడ్ చేస్తా సింపులేనండి, ఈజీయేను. ఇలా ఎంచక్క పిల్లలకి చేసుకు పెట్టుకోవచ్చండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా పుష్పాతైన పిల్లలకు కూడా చాలా చాలా మంచిది. తక్కువ ఖర్చులు అయిపోయిద్దండి. సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరు తినచ్చండి. ఎంచక్క హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. మనం ఎక్కడ నెయ్యి అన్న మాట వాడలేదండి. ఏడా నేను ఒక అరకప్పు అయితే ఎండు కొబ్బరి అలా తురుముకొని వేసుకున్నాను. ఎండు కొబ్బరి వేసుకుంటే ఈ స్వీట్కి బాగుంటుందండి. ఆడాడ తగులుతా ఎండు కొబ్బరి అలా తురుముకొని వేసుకుంటే ఏంటంటే మనకి బాగుంటుందండి, రుచిగా టేస్ట్గా కూడా ఉంటుంది. ఎండు కొబ్బరి హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ఆ విధంగా ఎండు కొబ్బరి కూడా వేసుకొని మొత్తం కలిపేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా మొత్తం కలిసిపోయింది. అలా మీరు కావాలంటే ముద్దలన్నా చేసుకోవచ్చు, లేదా అలా ముద్దలు చేసి పెట్టుకోవచ్చు, లేదా అలా రౌండ్గా చేసేసి నేను బిల్లా కట్ చేసేసుకున్నానండి. చూడండి, అలా రౌండ్గా చేసేసుకొని చాకుతోటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేసుకుంటే సరిపోయిద్దండి. అలా రౌండ్గా అయితే కట్ చేసే పిల్లలు కూడా చూడటానికి తినటానికి కూడా బాగా ఇష్టపడతారు. అలా మనకి కట్ చేసి ఇచ్చామనుకో ఒక్కోటి పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. ఆ విధంగా చూడండి, ఆ విధంగా మొత్తం అయితే కట్ చేసేసి ఒక బౌల్ వేసుకుంటే ఇవైతే 20 డేస్ ఉంటాయండి. ఎంచక్క మనకి ఇంట్లో ఇంచక్క పిల్లలకి పెద్దవాళ్ళకి ఇంచక్క ఇలా చేసి పెట్టండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో చూడండి, చూడండి ఎలా వచ్చిందో. హెల్త్కి చాలా మంచిది. అందరు కంపల్సరిగా చేసుకొని తినండి ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్.